తిరుమల శ్రీవారి లడ్డూ ప్రసాదాన్ని అపవిత్రం చేసిన భయం వైసీపీ నేతలను అయితే వెంటాడుతుంది. అధికారంలో ఉండగా మహాపాపం చేశామనే భయం వైసీపీకి చెందిన మాజీ మంత్రులు, మాజీ ఎమ్మెల్యేలో చాలా స్పష్టంగా అయితే కనిపిస్తుంది. శ్రీ వెంకటేశ్వర స్వామి ఏం చేస్తాడో అన్న టెన్షన్లో వారు లోపల కుమిలిపోతున్నారు. పిల్లా పాపలతో ఉన్నాం, అనవసరంగా దేవుడితో పెట్టుకున్నాం అంటూ మాజీ మంత్రి రోజా చేసిన వ్యాఖ్యలు వైసీపీలో అంతర్లీనంగా తప్పు చేశామనే భావనను స్పష్టం చేస్తున్నాయి. పైకి బింకంగా మాట్లాడుతున్న దేవుడు వదిలిపెట్టడనే భయం వైసీపీ నేతలకు అసలు నిద్ర పట్టనివ్వటం లేదు. మాజీ మంత్రి జోగి రమేష్ను పరామర్శించిన సందర్భంగా రోజాతో పాటు వైసీపీ ఎమ్మెల్సీ వరుదు కళ్యాణి మరికొందరు టీటీడీ లడ్డూ పైన చర్చించుకున్నారు. అధికారంలో ఉండగా తప్పు చేశామని, దేవుడు ఏం చేస్తాడో అనే భయంతోనే బ్రతుకుతున్నామని వాళ్ళు మాట్లాడుకున్నారు. జనం కూడా ఈ విషయం పైన స్పష్టమైన అవగాహనతో ఉన్నారంటూ రోజా వ్యాఖ్యానించారు. రసాయనాలతో తయారు చేసిన నెయ్యితో ప్రసాదాలు చేయించటం, చేసిన తప్పుకు ప్రాయశ్చిత్తం చెందకుండా ప్రభుత్వం పైన ఎదురుదాడి చేయటంపై వైసీపీలో పెద్ద చర్చే జరుగుతుంది. ముఖ్యంగా రాజకీయం కోసం ఎలా మాట్లాడుతున్నా దేవుడు వదిలిపెట్టడనే టెన్షన్ వాళ్ళలో చాలా ఎక్కువగా కనిపిస్తుంది.